హ్యాపీ శ్రావణ శుక్రవారం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతోటి వరలక్ష్మి వ్రతాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్న మన లేడీ సబ్స్క్రైబర్స్ కొంతమంది వాయనం పుచ్చుకోవడం కోసం వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారండి. మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చాలా అపురూపంగా అలంకరించుకున్నటువంటి అమ్మవారిని దర్శించుకొని వారిచ్చే వాయనం పుచ్చుకొని వద్దాం పదండి. ఇప్పుడు మనం శ్రీనగర్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి భవానీ గారింటి దగ్గరికి వచ్చాము. అస్సలు లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి హాయ్ చెప్పేద్దాం పదండి.
హాయ్ హాయ్.
హాయ్ జాను, ఏం చేస్తున్నారు?
పూజ అయిపోయింది ఇప్పుడే.
బాగా చేసుకున్నారా?
సూపర్.
హ్యాపీ శ్రావణ శుక్రవారం.
Thank you. Happy Shravana Sukruvaram.
Thank you రా.
చూడు రండి. మా కజిన్ నైనా.
హాయ్.
హాయ్ రా.
హాయ్ హాయ్, రండి అమ్మవారిని చూద్దురు.
చాలా నీట్గా కట్టారు రా శారీ మటుకు,
ఆల్మోస్ట్ త్రీ మెంబర్స్ మేమే కలిసి డ్రాప్ చేసాం నైట్ మొత్తం. సో చాలా కష్టపడ్డాం అన్నమాట. I hope you like it.
చాలా బాగుంది, చాలా బాగుంది మీ అమ్మవారు.
Thank
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
చిన్నపిల్లలు మీరే.
ప్రజెంట్ మనం మధురా నగర్లో నివాసం ఉంటున్నటువంటి రేఖ గారి ఇంటి దగ్గర ఉన్నాము. రేఖ గారు మనల్ని వాయనం పుచ్చుకోవటం కోసం ఇన్వైట్ చేశారు. లోపలికి వెళ్ళి అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో చూసి అమ్మకి నమస్కారం చేసుకొని రేఖ గారి చేతుల మీదుగా వాయనం పుచ్చుకుందాం. Hi hi, happy Varalakshmi Vratham.
ఇప్పుడు మనం మధురా నగర్లో నివాసం ఉంటున్నటువంటి పద్మగారింటి దగ్గరకు వచ్చాము. పద్మగారు అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో చూసి అమ్మవారికి నమస్కరించుకొని పద్మగారి చేతుల మీదుగా వాయనం పుచ్చుకుందాం.
Hi రండి, వారిని రండి, వరలక్ష్మీదేవి.
Hi aunty, happy Varalakshmi Vratam.
Thank you అమ్మా. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాం పుచ్చుకున్నాము ఆయన.
మూడోసారి ఇచ్చే వాయనం ఎవరిది?
గంగాదేవి.
ఇప్పుడు మనం లవకుశ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నటువంటి గిరిజ గారింటికి వాయనం కోసం వెళ్తున్నాము. గిరిజ గారు అమ్మవారిని ఎంత బాగా అలంకారం చేశారో చూసి అమ్మవారికి నమస్కారం చేసుకుందాం పదండి. అంతేకాదండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని మా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గిరిజ గారు
హాయ్ అండి.
హాయ్ అండి, హ్యాపీ వరలక్ష్మి వ్రతం.
Thank you, thank you.
Puja complete అయిపోయిందా అండి?
ఓకే, అయిపోయింది. రండి రండి, మా అమ్మవారిని చూపిస్తాను.
వావ్, చాలా బాగా డెకరేట్ చేశారండి.
Okay, thank you.
Present మనం గొల్లగూడెం రోడ్లో నివాసం ఉంటున్నటువంటి రేణుకా గారి ఇంటికి వచ్చాము. ఇక్కడికి రాగానే ఈ చిట్టి వరమహాలక్ష్మి మనకు ఎదురుగా వచ్చి లోపలికి ఇన్వైట్ చేస్తుంది. వెళ్దాం పదండి.
అమ్మని చూపియను.
ప్రసాదాలు తిన్నారా?